Abhiruchi.
Sweet corn అటుకుల పులిహోర. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. స్వీట్ కార్న్ అటుకుల పులిహోర తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: అటుకులు రెండు కప్పులు, ఉడికించిన స్వీట్ కార్న్ అరకప్పు, పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయలు మూడు, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, కరివేపాకు రెండు రెమ్మలు, పసుపు చిటికెడు, ఇంగువ చిటికెడు, నిమ్మరసం రెండు టీ స్పూన్లు, పచ్చి కొబ్బరి తురుము పావు కప్పు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత. రాజుగారు, ఎలా ప్రిపేర్ చేసుకోవాలండి?
చూపిస్తున్నానండి. సో ముందుగా మనం పోపు పెట్టుకుంటాం.
ఓకే, సో ఫస్ట్ మనం మామూలుగా పులిహోరకి పోపు పెట్టుకుంటాం కదా,
అవునండి,
ఇక్కడ కూడా సేమ్ అంతే.
ఎస్,
మెయిన్గా పులిహోరలో పోపు ఎంత బాగా వేగితే అంత టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ అంత బాగా వస్తుందండి. ముందుగా ఎండుమిరపకాయలు, సో ఇవి కూడా కాస్త బాగా వేగితే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. దీంట్లోనే పోపు దినుసులు, సో ఇది కూడా దోరగా వేగితే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది.
ఓకే, అంటే ఈ పులిహోర ఎలా ఉంటుందండి? స్వీట్ కార్న్ యాడ్ చేస్తున్నాం కదా, సో స్వీట్ స్వీట్గా పుల్ల పుల్లగా అలా ఉంటుందా?
అవునండి, అన్ని రుచులు కలిసేసి వస్తాయండి మనకు.
అన్ని రుచులు మిక్స్ అవుతాయి.
కొంచెం స్పైసీగా కూడా వస్తుంది లైట్గా, అలాగే అల్లం అది కూడా వేస్తున్నాం కాబట్టి కొంచెం ఆ ఘాటు కూడా తెలుస్తుంది.
ఓకే ఓకే,
ఓకే అండి, దీంట్లో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, దీంట్లోనే సన్నగా తరిగిన అల్లం ముక్కలు,
అల్లం ముక్కల,
కొద్దిగా ఇంగువ అండి.
ఇంగువ.
ఓకే అండి. సో జనరల్గా ఏంటంటే పులిహోర చేసుకుంటే ఎవరు కూడా అల్లం వాడరండి.
అవును, అదే అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని.
ఓకే, ఇక్కడ ఏంటంటే మనం స్వీట్ కార్న్ కూడా వేస్తున్నాం కదా, ఇది కొంచెం తీయదనం వస్తుంది.
ఓకే
సో అలాగే దీనికి కొంచెం మనం ఈ అల్లం ఘాటు కూడా తగ్గితే చాలా బాగుంటుంది టేస్ట్.
ఓకే, అంటే ఇక్కడ మనం మెయిన్గా ఏవైతే యాడ్ చేస్తుంటామో దానికి కాంబినేషన్గా అవి కూడా వేసుకుంటే అప్పుడు టేస్ట్ బాగా ఇంక్రీజ్ అవుతుంది.
అవునండి.
ఓకే, ఉడికించుకున్న స్వీట్ కార్న్ అండి ఇది.
ఓకే, అవునండి, ఉడికించుకున్న స్వీట్ కార్న్.
ఓకే,
దీంట్లో కొద్దిగా పసుపు.
ఇది కొంతసేపు ఫ్రై చేసుకోవాలండి మనం.
అవునండి, కొంచెం స్వీట్ కార్న్ ఫ్రై అయితే మనకి చాలా బాగుంటుంది.
ఓకే ఓకే రాజు గారు, మీరు ఫ్రై చేస్తూ ఉండండి, ఈలోగా మేము చిట్కా చూస్తాం.
ఓకే అండి.
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
సిగరెట్ పొగ వ్యాపించకుండా ఉండడానికి కొవ్వొత్తిని వెలిగించి ఉంచితే సిగరెట్ పొగ వ్యాపించకుండా ఉంటుంది.
చిట్కా చూసారు కదా. ఓకే రాజు గారు, సో చక్కగా ఫ్రై అయినట్టు.
సో ఇవి వేగిపోయాయండి. సో ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు,
ఉప్పు.
అటుకులు కూడా వేసుకుంటున్నాం కదా, సో నీళ్ళలో కొద్దిసేపు అలా ఉంచేసి
కొంచెం మెత్తపడుతుంది అండ్ తినేటప్పుడు బాగుంటుంది.
అవునండి,
ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం లేదు కదండి, జస్ట్ వాటర్లో తడిపితే సరిపోతుంది కదా.
అంతే అండి. ఇలా కొంచెం నీళ్ళు
పిండేసేసి.
ఇట్లా వేసి కలిపేసుకోవడం.
ఓకే, అంటే పండక్కనే కాదు, మనం ఎప్పుడైనా స్పెషల్గా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు కదా ఈ విధంగా.
అవునండి,
అంటే అటుకుల్లో తినే అటుకులని అండ్ తర్వాత ఉప్మాకి చేసుకునే అటుకులు ఉంటాయి కదండి.
అవునండి.
సో ఇవేం అటుకులు?
సో ఇవి మనకు కొంచెం పల్చగా వస్తాయి కదండి, అవి అవి యూజ్ చేస్తున్నాం ఇక్కడ.
ఓకే, సో మామూలుగా తినేవైతే కొంచెం స్వీట్గా ఉంటాయి కదా.
అవునండి,
అంతా కూడా బాగా మిక్స్ అయిపోవాలండి.
అవునండి. ఓకే, ఇది బాగా కలిపేసిన తర్వాత స్టవ్ ఆపేసేసి
ఓకే, ఇంకా ఏమేమి వేసుకోవాలి ఇందులో?
నిమ్మరసం అండి, మనకు పులుపు కూడా కావాలి కదా.
నిమ్మరసం,
ఓకే అండి. సో దీంతోపాటు పచ్చి కొబ్బరి తురుము కూడా అండి.
పచ్చి కొబ్బరి తురుమ.
సో ఈ రెండు వేసాక బాగా కలిపేసుకుని సర్వ్ చేసేసుకోవడం.
ఓకే
ఓకే, ప్లేట్ ఇస్తారా?
ఓకే అండి. ఓకే,
ఓకే, స్వీట్ కార్న్ అటుకుల పులిహోర రెడీ.
రెడీ. చూస్తున్నారు కదండి, so special pulihora, sweet corn అటుకుల పులిహోర రెడీ అయిపోయింది.
Abhiruchi.